ఇలా మబ్బులేసేస్తున్నాయి, అలా చినుకులు పడుతున్నాయి. ఇంకా సేపట్లో ఎండ కూడా కాసేస్తుంది. సీజన్ ఇలా ఉంది కదండి, అందరికీ జ్వరాలు జలుబులు వస్తున్నాయి. అలాంటప్పుడు నోరు కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలంటే కనుక అది కూడా మునగాకు కారం అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మునగాకులో వేడి ఉంటుంది. ఇప్పుడు రొంపలు జ్వరాలు ఎక్కువ కనుక ఇది తిన్నారనుకోండి మటుమాయం అయిపోతుంది అనమాట. అవుతుందో అవుదో పక్కన పెట్టండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే ఎవరికి తినాలనిపిస్తుంది. ఈ మునగాకునైతే కనుక నేను ఉదయం వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, 10 రూపాయలండి. ఈ మునగాకు కారంకి కావాల్సింది శనగ పలుకులు, కందిపప్పు, మినపప్పు, అలాగే నువ్వులు, కొంచెం చింతపండు, తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఏమో మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు అయితే కనుక ఇంపార్టెంట్ మాట అండి. ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు అనమాట, అవైతే దానికి సరిపోతుంది అన్నమాట. ఇవి మాట అండి. ఇవైతే కనుక మనం ఫస్ట్ వేపుకోవాలి. వేపుకోవాలంటే నేనైతే నార్మల్ నూనె వాడట్లేదండి, ఇది సాస్మి అదే అంటే నువ్వుల నూనె మాట. ఎందుకంటే దీనికి ఇంకా మనము స్పెషల్గా అన్నం తినేటప్పుడు నెయ్యి వేసుకోకర్లేదు, ఇందులోనే ఆ నూనె ఉంటుంది కనుక నువ్వుల నూనె వాడుతున్నాను అనమాట అండి. ఇదండి మునగాకు కారం చేసుకోవడానికి. నేను ఎప్పుడు కూడా మునగాకు పొడే చేస్తానమాట, కానీ ఇప్పుడు మునగాకు కారం మరి అందరూ తింటారు కనుక దీనిలో కరివేపాకు వేసుకుంటే కలిసిపోతుందండి, ఎవ్వరికీ తెలియదు. స్మెల్, అరోమా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. కొంచెం నూనె పోసుకొని వీటన్నిటిలోకి లేట్గా వేగేది ఏదంటే వేరుశనగ పలుకులు. ఈ వేరుశనగ పలుకుని సిమ్లో పెట్టుకొని బాగా వేగిన తర్వాత అప్పుడు మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాడ్ చేయాలన్నమాట అండి. వీటి తర్వాత నేను వేరుశనగ పలుకులు పక్కన తీసేసి ఎండుమిరపకాయలు వేపాను అనమాట. చాలా తొందరగా వేగిపోయి ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాడ్ చేశాను. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవి కూడా బాగా కొంచెం వేపేసుకోవాలన్నమాట అండి. వీటిలోని నేను శనగ పలుకులు వేపేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేపేసి పక్కన పెట్టి ఆ తర్వాత వేసి దానిలోనే మనకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయాలన్నమాట అండి. వేసేసిన తర్వాత అంటే కొంతమందికి ఆ స్మెల్ పడదు కనుక ఈ నూనెలో వేపుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది కొంచెం తగ్గిపోతుంది అన్నమాట. ఆ తర్వాత మా చెట్టుది మాట అండి కరివేపాకు, ఆ కరివేపాకును వేసి అది కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ మునగాకుని కడిగేసి పక్కన పెట్టుకున్న మునగాకును అంటే కడిగేసి నేను గుడ్డలో తుడిచేసాను అనమాట అండి. కాటన్ గుడ్డలో వేసేసి బాగా వాకింగ్ నుంచి వచ్చి అదంతా చేసేసాను. ఇది నేను ఒక 2-3 అవర్స్ తర్వాత చేస్తాను అనమాట. అది కూడా వేగిన తర్వాత చింతపండు కూడా వేపేసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీలోని కొంచెం బరగ్గా ఆడుకోవాలన్నమాట. అంటే మెత్తగా ఆడేశారనుకోండి అది కారంలా ఉండదు కనుక కొంచెం అటు ఇటుగా కాకుండా ఆడుకోవాలన్నమాట. అంటే తినేటప్పుడు నాలుక అంటుకోకుండా మనకి పొడి పొడిగా కొంచెం బరగ్గా ఉంటే ఆ పప్పులు కూడా మనం మన పంటి కింద పడినప్పుడు ఆ టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ చేసేసి చల్లారనిచ్చిన తర్వాత ఇంకేముంది, మిక్సీలో వేసి ఆడుకోవాలి. ఆ ఆడుకోవడం కూడా కరెక్ట్గా ఆడుకోవాలండి. మనం ఇలాంటి దాంట్లో ఇది చేయటం వల్ల ఒక 10-15 రోజులు, నెల రోజులు మీరు బయట వదిలేసినా సూపర్గా ఉంటుంది అన్నమాట. అంటే దీనిలో మనకి ఏది కూడా మన ఆరోగ్యానికి పని చేయలేని లేదు, అన్నీ ఆరోగ్యానికి మంచిదే అన్నమాట. ఇలాంటి పొడి ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఉంచుకుంటే మన హెల్త్కి మంచిది అన్నమాట అండి. ఈ ఆకస్మిక రొంపలు, జ్వరాలు ఇలాంటివి వచ్చినప్పుడు అది తింటే కనుక 2 ముద్దలు తింటే చాలా బాగుంటుంది అన్నమాట అండి. పిల్లలకైతే నెయ్యి వేసి పెడితే ఇంకా చాలా మంచిది అన్నమాట అండి. ఇదండి ఫైనల్గా ఇలా అయిందన్నమాట. చూసారు కదా ఎంత బరక బరకగా ఉందో, అలాగే ఉండాలండి ఎప్పుడైనా.
ఎలా ఉంది?
కారంగా ఉంది.
చాలా బాగుంది. అలాగే చెప్పు, ముద్ద నోట్లో ఉండి చెప్పు.
కారంగా ఉంది. బాగుంది.
దాంతో శనగపప్పులు నంచుకుంటే
మా అమ్మాయి కారం తింది కనుక కారం అంటుందండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. మా మునగాకు కారం కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కదా.
మా లాంటి వాళ్ళకి కాస్త సపోర్ట్ చేయండి.
ఇంకో ముద్ద.
ఇప్పుడే వెళ్ళి తిన్నాను.